హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు పిల్లల స్కూల్ హాలిడే అవడం వల్ల రీసెంట్గా చోడవరంలో ఎప్పుడూ పెట్టలేనటువంటి 63 అడుగుల విగ్రహాన్ని పెట్టడం జరిగింది. సో అది చూపించడం కోసం పిల్లలను తీసుకొని వెళ్ళాను. ఎంట్రన్స్లో I love Chodavaram అని పెట్టారు. చూడడానికి చాలా బాగుంది. చూడండి, విగ్రహం ముందు ఎలా డెకరేట్ చేశారో, ఒక పెద్ద గుడిలాగా అయితే డెకరేట్ చేశారో, చాలా బాగుంది. వచ్చిన భక్తులకి ఏమైనా ఇబ్బంది జరుగుతుందేమో అని మెడికల్ వాళ్ళు, డాక్టర్స్ కూడా వచ్చారు. సో చాలా బాగుంది. వీళ్ళ యొక్క మేనేజ్మెంట్ అయితే ఇంకా చాలా బాగా చేశారు. చూడండి, విగ్రహం అయితే దగ్గరికి వెళ్తే అసలు తలెత్తి చూడడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. శివరూపంలో దర్శనం అయితే ఇస్తున్నాడు విఘ్నేశ్వరుడు. చోడవరం చుట్టుపక్కల గ్రామాల నుండి అయితే వేలాది మంది భక్తులైతే వచ్చి ప్రతిరోజు దర్శించుకుంటున్నారు. ఇంత పెద్ద విగ్రహం పెట్టడం ఇదే మొదటిసారి చోడవరంలో. సో అందుకు గాను వేలాది మంది భక్తులైతే వచ్చి దర్శనం అయితే చేసుకుంటున్నారు. విగ్రహం కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది. చూడడానికి కూడా చాలా బాగుంది. మా వాళ్ళు ఫోటో తీసుకుంటానంటే ముందు కొద్దిగా బల్లది వేసి ఫొటోస్ కోసం అరేంజ్ చేశారు. చాలా నీట్గా వచ్చే వాళ్ళ ఫొటోస్ కూడా. సో పక్కనే ఉన్న స్వయంభు విఘ్నేశ్వర స్వామి ఆలయం కూడా చూద్దాం రండి. ఈ యొక్క విఘ్నేశ్వరుడికి సుమారు 200 సంవత్సరాల చరిత్ర అయితే ఉంది. పూర్వంలో గొల్లలు గేదెలు కాసుకుంటే ఒక నూతిలో ఈ విగ్రహం అయితే వెలువడిందని చెప్తున్నారు. కాణిపాకంలో విఘ్నేశ్వరునికి ఎంతైతే మహిమలు ఉన్నాయో ఇక్కడ చోడవరంలో స్వయంభు విఘ్నేశ్వరుడికి అన్ని మహిమలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇక్కడ గుడి ఆవరణంలో నాగమల్లి చెట్టు అనే చెట్టుకు చాలా విశేషం ఉంది. శివుని యొక్క తల ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందని ఇక్కడ స్థానికులు చెప్తున్నారు. నవరాత్రుల వల్ల వినాయకుడు యొక్క గుడి కూడా చాలా రద్దీగా ఉంది. చాలామంది తమ మొక్కులను తీర్చుకుంటున్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులు 11 ప్రదక్షిణాలు చేసి తమ మనసులో ఏమైనా కోరిక కోరుకుంటే తీరుతుందని ఇక్కడ పూజారులు అందరూ చెప్పడం జరుగుతుంది. సో మా ఆవిడ వాళ్ళు కూడా 11 ప్రదక్షిణాలు చేసుకొని ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. పక్కనే చిన్నపిల్లల కోసం ఒక మంచి ఎగ్జిబిషన్ అయితే ఏర్పాటు చేశారు. చాలా అంటే చాలా బాగుంది. చాలా తెలివిగా కూడా ప్లాన్ చేశారు. నైట్ టైం అయితే చాలా రద్దీగా ఉంటుంది. డే టైంలో అది స్టార్ట్ అవుతుందని చెప్పారు. మా పిల్లల కోసం ఇలాగా ఎక్కి కొద్దిసేపు తిప్పడం అయితే జరిగింది. సో ఫైనల్గా అయితే మేము వెళ్ళిపోయాము. సో మేము వెళ్ళేసరికి స్కూల్ పిల్లలు ఆది గణపతి విగ్రహాన్ని దర్శనం చేసుకోవడానికి అయితే వచ్చారు. చోడవరంలో ఉన్న ప్రైవేట్ అండ్ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అయితే ఇక్కడికి వస్తున్నారు.
अमर बासुवै करम बाजती त्रिमि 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 मृदंगा।
వచ్చి దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. ఎవరికి కూడా ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోలేదు.
अमर बासुवै करम बाजती त्रिमि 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 त्रिमि।
చోడవరం సిడిఎం కమ్యూనిటీ యూత్ అయితే మంచి అవకాశం కల్పించింది. ఇలానే ప్రతి సంవత్సరం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you CDM community. So వెళ్ళే ముందు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.